హాయ్ అండి. పది నిమిషాల్లో వర్క్ బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకోండి. వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నెక్ కట్ చేయకూడదు. నెక్ డీప్ని బట్టి మనం కూడా డీప్ కిందకి దింపుకోవాలి. అయితే డీప్ ఇంకా ఎక్కువ కావాలంటే మన వల్ల కాదు, ఇంకా అది వర్క్ ఎలా ఉందో అలాగే, లేదంటే పైన మన షోల్డర్ దగ్గర గ్యాప్ వస్తుంది అనమాట. విడ్త్, నెక్ విడ్త్ పెంచుకోవచ్చు, నెక్ విడ్త్ తగ్గించుకోవచ్చు. నెక్ డీప్ పెంచుకోలేం, పెంచుకోవాలంటే మీకు షోల్డర్ దగ్గర గ్యాప్ వస్తుంది. అది చూసుకుని కస్టమర్ దగ్గర నుంచి తీసుకోండి. ఫస్ట్ నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకుని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. కింద ఖర్చుల కోసం హాఫ్ ఇంచు, హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు అనమాట. ఇప్పుడు చంక డౌన్ కావాలి కదా, బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మీరు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకుంటే లో తీసుకుంటాం కదా, మీకు సరిగ్గా రాదనమాట. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి ఎనిమిది మీద ఐదు గీతలు, ఎనిమిదో నెంబరు ఆర్మ్ లూజు. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు ఇంచులు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ మైనస్ చేయాలి. అప్పుడు మనకి కర్వ్ తిరిగిన చోట కరెక్ట్గా సెట్ అవుతుంది. అంటే ఎనిమిదిన్నర కదా, వన్ ఇంచ్ మైనస్ చేస్తే ఏడున్నర అనమాట. ఇప్పుడు పైన ఏడున్నరకి కింద హ్యాండ్ లూజ్కి ఇలా క్రాస్గా లైన్ వస్తుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇక లైన్ వేసుకోండి. Back part curve, front part curve కోసం ఎనిమిదో నెంబర్ కాబట్టి ఈ కార్నర్ దగ్గర నుంచి పాతకు రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. నేను చూపించిన కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది కూడా అయిపోయింది. సైడ్కి నాకు అతుకులు పడుతుందని చెప్పాను కదండి, దానికోసం నేను అక్కడే కట్ చేసేస్తున్నానండి. మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం సపరేట్ చేసేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలాగా అయిపోయిందండి. దీనికి ఒక మార్కింగ్ అయితే వేసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు నెక్ చెప్పాను కదా, నెక్ సేమ్ దాంట్లో ఎలా ఉందో అలాగే వస్తుంది. డీప్ అనేది ఇంకా దానికి మించి ఎక్కువ రాదు. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఫ్రంట్ హుక్స్ అనమాట. అందుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా నీట్గా సదిరేసుకోండి. బ్లౌజ్ని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా సదురుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా హుక్స్ పెట్టేసుకోండి.
హుక్స్ పెట్టేసుకుని షై సైడ్ జాయింట్ దగ్గర ఫోల్డింగ్ ఉంటుంది కదా, సైడ్ జాయింట్ కుట్టు కాదు, ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకు హుక్స్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు, కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకుని పైన బ్లౌజ్ హైట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, మళ్ళీ ఖర్చుల కోసం ఇంకొక హాఫ్ ఇంచు ఇలా లైన్ వేసుకోండి. నెక్ డీప్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఖర్చులతో కలిపి మార్కింగ్ మాత్రం వేసుకోవాలి, కట్ చేయకూడదు. మార్కింగ్ వేసుకుని పెట్టుకోవాలి. చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అన్నాను కదా, నాలుగు వైపులా అంటే మనకి ఒక బాక్స్ లాగా వచ్చేటట్టు మార్కింగ్ వేసుకుంటే మీకు స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది అనమాట. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కరువు తిప్పేసుకోండి. చిన్న సైజు షోల్డరు, నెక్ పక్కన ఒక పావించు మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నా ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు వచ్చిందండి. అదే మార్కింగ్ కొంచెం కిందకు కూడా వేసుకుంటే స్ట్రైట్గా లైన్ వస్తుంది. డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోండి. ఇలా కరువు లైన్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఆ కరువు లైన్ చూసారు, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ కరువు కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. మనకు వచ్చేసి ఎంత రావాలి, ఎనిమిదిన్నర ఇంచులు రావాలండి. ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందంటే కరెక్ట్గా వచ్చినట్టే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ కింద నుంచి కొలుచుకోండి. ఎంత వచ్చింది, జస్ట్ తొమ్మిది ఇంచులు. నాకు కొంచెం తక్కువ వచ్చింది, మళ్ళీ కొంచెం పెంచుకుంటున్నాను, సరిపోతుంది ఇలా అన్నమాట. ఇవి మళ్ళీ చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు డాట్తో కలిపి, అంటే డాట్కి వన్ ఇంచ్ కలిపితే మనకి నడుము లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. తొమ్మిది ఇంచులు వచ్చింది. దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకున్నాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు అయితే తీసుకున్నానండి, అంతే. ఇది నెక్ డీప్ మళ్ళీ నేను చెక్ చేస్తున్నానండి కరెక్ట్గా ఉందా లేదా అని. నాకు నెక్ డీప్ అనేది మనం తీసుకున్న దానికన్నా కొంచెం తక్కువ వచ్చింది. ఇంకేం చేయలేమన్నమాట, తక్కువ వస్తే మనం ఏం చేయడానికి ఏమీ ఉండదు. యాస్టీజ్గా తీసేసుకోవాలి, కానీ కట్ చేయకండి, కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. నెక్ తప్ప మిగతాదంతా కూడా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా అయిపోయిందండి. ఇక్కడ చిన్న మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి, అంతేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాస్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టుకుని యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి.
గట్టిగా ప్రెస్ చేసేయండి వీలర్ తోటి. మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది అలాగే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఈ ఫోల్డింగ్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాము. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. ఇక లోతు అనేది తీసేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి కొలుచుకోవాలి. నెక్ రౌండ్ ఎక్కడికి వచ్చిందో చూసుకుని అక్కడికి మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగ చక్కగా రౌండ్ తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. దీనికోసం పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి, పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోండి. ఎంత వచ్చింది? పదమూడున్నర వచ్చింది. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని ఉక్సు పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి రెండున్నర మార్కింగ్, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వాళ్ళకి ఆది బ్లౌజ్లో వన్ వన్ ఇంచే ఉంది, అంతే వేయండి. డాట్ హైట్ కూడా మనకి ఖర్చులతో కలిపి, అంటే షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, దాంతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో, అంటే మనకు ఉక్సు పట్టి హైట్ ఉంది కదా, దానికి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఆ రెండిట్ల మధ్యలో మీకు డాట్ వేసుకుంటే మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. నెక్ రౌండ్ కట్ చేసుకోవాలండి. నేనైతే కట్ చేసుకుంటాను ఇలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి, సరిపో. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి, అంతే అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కదండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని, నాకు అతుకు పడుతుందండి వీ షేప్ దగ్గర. ఎంత ఒక టేపు, ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఓ పావించు టేపుని పైకి వదిలేస్తే పాతకు మూడు ఇంచులు, ఒక ఒకటి పావించు వెడల్పుతోటి కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే నడుము దగ్గర పట్టి అతుక్కోవచ్చు.
పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు, పదకొండు ఇంచులు. ఇక్కడ పాతకు మూడు ఇంచులు, ఇక్కడ మూడు పావు, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.